అయ్యయ్యో బ్రహ్మయ్య.
ఇప్పటి వరకు మీరు విన్నది మన తెలుగు పాట ఆడియో. యూట్యూబ్లోకి వాయిస్ని, తెలుగు సినిమా పాటల్ని తీసుకోరు, రిజెక్ట్ కొడతారు. అందువల్ల చెప్పేసి ఒక్క 10 సెకండ్లు మాత్రం వినిపించడం జరిగింది. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మనకు ఒకప్పుడు హోమ్ థియేటర్ సిడి ప్లేయర్లు, సీడీలు, విసిడీలు, డివిడీలు ప్లేయర్లు ఉండేటివి. కొంతకాలం ఒక ఊపు ఊపేసినాయి ఎలక్ట్రానిక్ వస్తువులలో. వాటి యొక్క వస్తువులు లోపల ఎలాంటి భాగాలు ఉంటవి మనం ఈరోజు ఓపెన్ చేసి చూద్దాము. మీకోసం అని చెప్పేసి 1 2 3 4 5 5 సిడి ప్లేయర్లు, అందులో డివిడీలు ఉన్నాయి, విసిడీలు ఉన్నాయి, సిడి ప్లేయర్లు ఉన్నాయి. వాటి లోపల భాగాలు ఎలా ఉంటాయో మీకు వివరిస్తాను. ఒక చిన్న ప్రయత్నము. లోపల భాగాలు చూసేద్దాం. అయితే చివర్లో నేను చేసిన మెకానిక్ ఏంటన్నది చెప్తాను, అది ఎలాగా చేశానన్నది చెప్తాను. ఇప్పుడు సీడీ తిరుగుతుంది కదా, కంపెనీ వచ్చేసి ఫిలిప్స్. ఈ సీడీ బయటికి డ్రైవ్ చేసే విధానం, బయటికి రావాలన్నా మళ్ళీ లోపలికి వెళ్ళాలన్నా చూస్తూనే ఉండండి. మళ్ళీ బయటికి రావాలన్నా లోపలికి వెళ్ళాలన్నా ఆ యొక్క ఆప్షను ఫెయిల్ అయిపోయింది. ఇగో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రబ్బర్లు ఒక 3 వస్తువులకి మూడు సీడీలకి వేసాను. నేను ఎలాంటి వస్తువు ఇక్కడ అమర్చాను, అది సీడీ బయటికి రావడానికి లోపలికి వెళ్ళటానికి నేను చేసిన రిపేర్ సెక్షన్ మెకానిజం చివరిలో చెప్తాను, చాలా కామెడీగా ఉంటుంది. ముందుగా ఇప్పుడు పాడిన దాన్నే తీసుకుందాము. ఈ స్క్రూ డ్రైవర్తో చూపిస్తాను, ఎందుకంటే ఎలక్ట్రానిక్ వస్తువులు కాబట్టి మన కరెంట్ షాక్ రాకుండా ఉండడానికి. ఇది ఎస్ఎంపిఎస్ బోర్డు. వివిధ భాగాలకి కరెంటుని వోల్టేజీలో వేరు వేరు చేసిద్ది ఈ బోర్డు. ఎస్ఎంపిఎస్ బోర్డు వేరు వేరు చేసి పంపుద్ది. ఈ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు ఈ మదర్ బోర్డు టీవీకి బొమ్మ వెళ్ళడానికి మదర్ బోర్డు భాగం ఇదంతా కూడాను. ఇది వచ్చేసి ఐసీలు మోడల్. సిడి, విసిడి, డివిడీలకి ఐసీ మోడల్ రావటం ఇప్పుడే నేను దీంట్లో చూస్తున్నాను. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ వైర్లు కనెక్షన్ చేసుకోవచ్చు, మన స్పీకర్ వైర్లు ఇదిగో కనిపిస్తున్నాయి కదా, మన ట్రాక్టర్లో స్పీకర్లే. ఇక్కడ బ్యాక్ సైడ్ ఓవర్ ప్లగ్గింగ్ చేయటమే, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంటవి ఇక్కడ, వీటికి కనెక్షన్ చేయటమే. ఈ యొక్క ఫిలిప్స్ డివిడి ప్లేయరు ఎంత క్వాలిటీ అంటే చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు ఇక్కడ, ఇది ఐసీల బోర్డు. మనకు పాటలు రావడానికి ప్రధానమైన ఐసీల బోర్డు. అది ఆ చిన్న ఐసీ కనిపిస్తుంది కదా, అది ఐసీ. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ ఐసీ అది. వాళ్ళు అప్పట్లోనే డివిడి ప్లేయర్లో అమర్చడం జరిగింది. ఎంత శబ్దం అంటే మనకు ట్రాక్టర్లో వచ్చేంత సౌండ్ వస్తుంది. ఈ యొక్క ఐసీ పేరు ఇప్పుడు వచ్చేసి, సరే తర్వాత చెప్తాను, క్లాస్ డి యాంప్లిఫైయర్ ఇది. రెండు స్పీకర్లకి ఏకధాటిగా నెంబర్ 1 క్లారిటీగా క్వాలిటీగా వినిపిస్తుంది వాయిస్. ట్రాక్టర్ స్పీకర్లకు వస్తుంది ఆ యొక్క వాయిస్. టీవీకి బొమ్మ పంపించే భాగము, స్పీకర్లకి కరెంట్ వాయిస్ని బయటికి పంపించే భాగము, సిడి భాగము. ఇప్పటికీ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇవన్నీ కూడాను చెప్పానా, 1 2 3 4 5 5 ఇందులో సీడీలు ఉన్నాయి, విసిడీలు ఉన్నాయి, డివిడీలు ఉన్నాయి. పాత ఇనుప సామాను కొట్టు దగ్గర గోదావరి జిల్లాలో ఐదింటిని కూడా 5 150 రూపాయల్లో 750 రూపాయలు పెట్టి కొనకరావడం జరిగింది ఇంటికి. వాటిని ఈరోజు మీకోసం అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. కాస్త టైం పాస్ కోసమే. అసలు ఆ వస్తువులు ఏంటి, లోపల ఎలాంటి భాగాలు ఉండేటివి ఒకప్పుడు అనేది చాలామంది ఓడ తీసి చూడరు కాబట్టి నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను అంతే. ఈ కంపెనీ వచ్చేసి cyber home, made in China. CD తిరిగే కిట్టు భాగం, SMPS భాగం. మరి దీనికి టీవీకి బ్యాక్ సైడ్కి బొమ్మ పంపించే భాగం దీనిలాగా ఉండాలి కాదు, ఎక్కడుంది దీంట్లో? ఈ యొక్క కిట్టు కిందనే ఇదిగో నా స్క్రూ డ్రైవర్ ఉంది కదా, స్క్రూ డ్రైవర్ చూపిస్తున్నా, కిట్టు కిందనే అమర్చడం జరిగింది. దీని కింద దీనంత అడెల్పు ఉంటుంది, పెద్దగానే ఉంటుంది మదర్ బోర్డు, టీవీకి బొమ్మ పంపించే భాగం. ఫ్రంట్ వ్యూ ఇలాగా ఉంటుంది. సైబర్ హోమ్ CH DVD 300 power progressive scan MP3 model. కాకపోతే ఈ కిట్టు చాలా డెలికేటెడ్గా ఉంది తయారీ విధానంలోనే. దానికి సంబంధించి ఇదిగో ఈ స్క్రూ డ్రైవర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పగిలిపోవడం జరిగింది. ఓన్లీ ఓడదీస్తుంటేనే పగిలిపోతుంది ప్లాస్టిక్. నేను ఇది పెవికిక్కేసి బలం చేకూర్చాను, సపోర్టుగా అదనంగా చాలా బలంగా వేరే ముక్క ఒకటి అంటించాను. సీడీనే కత్తిరించి నాలుగు వైపులు కత్తిరించి అంటేయడం జరిగింది. రెండు పోతే మూడోది Onida, made in India.
చాలా ఫేమస్. ఇప్పటికి కూడాను టీవీ షాపులలో రిపేర్లకు వెళ్తే మన టీవీకి బొమ్మ వస్తుందా లేదా తెలుసుకోవాలంటే మెకానికల్ దగ్గర ఉండే చాలా rare category DVD player Onida. ఇది మెమరీస్ని గుర్తుపెట్టుకుంటుంది. మీ దగ్గర ఉన్న డివిడీలు మొత్తం కూడా వేసిన లాస్ట్ 4 డివిడీలను గుర్తుపెట్టుకుంటుంది. సినిమా కానీ డివిడీ కానీ ఎక్కడైతే ఆగిపోయిందో లోపల వేసి తీసిన తర్వాత కూడాను లాస్ట్ 4 డివిడీలలో ఏ బొమ్మ ఎక్కడి వరకు వచ్చింది, ఏ డివిడి ఎంతవరకు తిరిగిందో గుర్తించి అక్కడి నుంచి మొదలుపెట్టుద్ది మనకి టీవీలోకి బొమ్మ పంపించడానికి. అంత క్వాలిటీగా ఉంటుంది ఒనిడా అంటే. అయితే ఇది కూడాను కరెంటు మెయిన్ బోర్డు SMPS కరెంట్ని 6 volt 9 volt 12 వోల్ట్లుగా వేరు వేరు భాగాలుగా చేసేసి ఇది వైర్ల ద్వారా మదర్ బోర్డుకు పంపిస్తుంది. ఇది టీవీకి బొమ్మ పంపించే భాగము. ఆ తర్వాత వెనక మనకి హోమ్ థియేటర్ కనెక్షన్లకి పిన్నులు, టీవీకి ఎల్లో కలర్ ఉంటుంది ఒకటి, కనెక్షన్లు రకరకాల కనెక్షన్లు ఉంటవి. ఇప్పుడున్న లేటెస్ట్ బ్లూటూత్ హోమ్ థియేటర్లు ఉన్నాయి కదా, వాటికి కూడా కనెక్షన్ చేసుకోవచ్చు వెనక నుంచి. ఈ కిట్టు బాగా క్లారిటీ క్వాలిటీ ఉంది. కానీ ప్రజెంట్ అయితే స్కానింగ్ చేయలేకపోతుంది. ఈ సెన్సారు లోపల సెన్సార్ ఉంటుంది, అది సీడీ మీదనే పాటల్ని స్కానింగ్ చేయాలి, లెఫ్ట్ రైట్ జరుగుద్ది. చూపిస్తా. ఇది వెనక నుంచి ముందుకి ఇలాగ జరుగుద్ది అనమాట. ఆ యొక్క స్టీల్ ఉంది కదా, స్టీల్ సాఫ్ట్ మీద లెఫ్ట్ రైట్ 2 స్టీల్ సాఫ్ట్లు ఉంటాయి. ఆ సాఫ్ట్ మీద సీడీ వేయగానే ఇట్లా లోపలికి వచ్చి ఇట్లా బయటికి జరుగుతూ ఉంటుంది. సీడీ అయిపోయే కొంది లాస్ట్ పాటకి వెళ్ళే కొంది, లాస్ట్ పాటకి వెళ్ళేటప్పుడు అట్లా లాస్ట్కి వెళ్ళిపోద్ది. ఈ యొక్క ప్లాస్టిక్ ఆ బల్బు వెలుగుద్ది లోపల, ఈ కింద బల్బు వెలుగుద్ది. అది మన కంటిలో పడకుండా ఉండటానికి ఈ యొక్క ప్లాస్టిక్ విధానం ఇస్తాడు, ప్రతిదానికి ఇస్తాడు. అదిగో ఫిలిప్స్కి దీనికైతే ఇవ్వలేదు, మేడ్ ఇన్ చైనాకి ఇవ్వలేదు. అది అలాగుంటుంది బల్బు. ఆ బల్బు కాంతి వెలుగుద్ది, రెడ్ కలరు బ్లూ కలర్లో వెలిగి సీడీలో ఉన్న యొక్క డేటాని పసిగట్టి మనకి పాటల రూపంలో సినిమా రూపంలో ఇస్తుంది. Made in China. అది బల్బ్ సెన్సార్ బల్బు. దీని యొక్క క్లారిటీ ఏంది అంటే జరుగుద్ది. ఇదిగో ఇట్లాగా ఇట్లాగా వెనక్కి కానీ ముందుకు కానీ జరుగుద్ది అలాగా.
ఒనిడా 3 పూర్తయిందా? 4 మేడ్ ఇన్ ఇండియా. ఇందులో ఉన్నటువంటి మెయిన్ పీసెస్ వచ్చేసి ఒనిడాలో ఉన్నట్టు ఎస్ఎంపిఎస్ బదులు ట్రాన్స్ఫర్ మోడల్. ఇది కూడాను 3 భాగాలకు ఇస్తుంది కరెంటు. ఈ రెడ్ అండ్ బ్లాక్ ఒక పవరు, ఈ వైట్ అండ్ బ్లాక్ ఒక పవరు ఈ మదర్ బోర్డు మీదకి పంపిస్తాయి కరెంటుని. మళ్ళీ ఇవి వచ్చేసి ఈ యొక్క టీవీకి బొమ్మను పంపించే మదర్ బోర్డు మీదకి పంపిస్తుంది కరెంటు. ఈ మదర్ బోర్డుకి ఈ సీడీలో నుంచి లాగేసుకొని ఈ యొక్క సన్న రిబ్బన్ లాంటి వైర్తోటి మనకి టీవీలోకి బొమ్మను పంపిస్తుంది. ఇందులో ఉన్నటువంటి మోర్ అడ్వాన్స్డ్ ఫీచర్ ఏదైనా ఉందంటే ఇదే ట్రాన్స్ఫార్మర్ నుంచి ఈ బ్లూ కలర్ వైర్లు ఉన్నాయి కదా, ఇవి ప్లస్ are minus, కాకపోతే రెండు కలర్లు ఒకటే వేసాడు కానీ ప్లస్ are minus. ఇది మనకు ముఖ్యమైనటువంటి భాగం. 4440 double IC board, mother board మనకి ట్రాక్టర్లలో ఉండేది ఇవే. కాకపోతే ఇప్పుడు రూపాంతరాలు చెంది రకరకాల మోడల్లో తయారు చేస్తున్నారు. ఇది ఇట్లాగే ఉంటుంది, ఐసీ కూలర్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. మన ట్రాక్టర్లో వచ్చినట్టు దద్దరిల్లిపోతుంది సౌండ్ అయితే. ఎక్కువగా ఐసీలు మోడలు డైరెక్ట్గా ఐసీ మోడల్ ఉండాలంటే ఇలాంటి ట్రాన్స్ఫార్మే వాడతారు. ఈ యొక్క ఎస్ఎంపిఎస్ మోడల్ అనేది దీని వరకే కరెంటు 9 వోల్ట్ సప్లై చేసుకొని మనకు టీవీకి వెళ్ళిన తర్వాత టీవీలో ట్రాన్స్ఫారాలు కానీ ఆ యొక్క పవర్ సోర్సు అవి బలం పెంచుకుంటాయి. మళ్ళీ ఇందులోంచి ఓర్క పంపించడమే ఆ యొక్క డేటా ట్రాన్స్ఫర్ పోర్ట్ని డివిడి హోమ్ థియేటర్లకి, పవర్ సోర్స్కి, యాంప్లిఫైయర్లకి పంపించడం వరకు ఈట పని. అందువల్ల ఈ 9 వోల్ట్తో పనిచేస్తుంది. ఈ ఫిలిప్స్ కానీ, ఈ సైబర్ హోము చైనా పీస్ కానీ, ఒనిడా కానీ ఈ ఎస్ఎంపిఎస్లు సింపుల్గా 9 వోల్ట్ వరకే పనిచేస్తాయి. ఇంకా పవర్ సోర్స్గా ఆడియో పెద్ద సౌండ్ రావాలంటే ఇలా ట్రాన్స్ఫార్మర్ విధానమే వాడతారు. మన మేడ్ ఇన్ ఇండియా ఇది పనిచేస్తుంది, ఇది పాటలు వస్తుంది. కాకపోతే సీడీ బయటికి లోపలికి ఆను ఆఫ్ అవటంలో. ఇది వచ్చేసి ఇది ఫిలిప్సే, మొదట చూపించిన భాగంలాగా Philips model, only CD player మాత్రమే ఇది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి పెద్దగా కనెక్షన్లు ఏం లేవు, ఓన్లీ 3 పిన్ లింకేజ్. బొమ్మ రావడానికి లెఫ్ట్ స్పీకరు, రైట్ స్పీకరు, ఇది కింద రాసే ఉంటాయి ఆడియో అవుట్ అని. ఆడియో అవుట్ అంటే 2 స్పీకర్లకని అర్థం. వీడియో అవుట్, వీడియో అంటే బొమ్మ అని అర్థం.
ఈ యొక్క ఫిలిప్స్లో మంచిగా ఉన్నటువంటి కిట్టుని దీనికి అమర్చడం జరిగింది. ఇది వచ్చేసి power only, MP3 power, DVD, VCD, ACD ఈ మూడు భాగాలకు పనిచేస్తుంది. ఫ్రంట్ వ్యూ వచ్చేసి ఇలాగుంది. ఇది కంపెనీ పేరు పవర్ అంతే. ఇది ఆ పవర్ కంపెనీ ఇక్కడ ఉండాలి లేబుల్. ఈ లేబుల్ లేచిపోయింది. VCD 2268 karaoke system, LED display, colour display, స్విచ్లు, buttons కొన్ని పనిచేస్తున్నాయి, కొన్ని పని చేయటం లేదు. వాల్యూము, బేస్, ట్రెబుల్, రెండు స్పీకర్లు, సెంటర్ పాయింట్లో బ్యాలెన్స్, ఇవి బాగా పనిచేస్తున్నాయి. ట్రాక్టర్లో వచ్చినట్టు వస్తుంది ఇదైతే సౌండ్. ఎందుకంటే ఇది 4440 IC transformer, పెద్ద ట్రాన్స్ఫారం, 5 యాంప్స్ దాదాపుగా నాకు తెలిసి ఇది 5 యాంప్స్ 2000 మోడల్ అనుకుంటా. ఇది ట్రాన్స్ఫారం 2000 వేసింది ఇక్కడ ట్రాన్స్ఫారం మీద. 15 డిసెంబరు 2000 సంవత్సరం, అప్పటికి ఇప్పటికి 24 సంవత్సరాలు అవుతుంది. ఇది కాటాకి ఈ మధ్య కాలంలో వచ్చింది. 150 రూపాయలు దీని రేటు. అయితే చివర్లో నేను చెప్తానన్నా కదా, ఈ యొక్క కిట్టులన్నీ బయటికి ఆను ఆపు ఆను ఆపు ఆను ఆపు అవటానికి నేను చేసిన రిపేర్ ఏంటి, వైరింగ్తో నాకు సంబంధం లేదు, ఆ వైరింగ్ నాకు తెలియదు కూడాను చేయటము. కాకపోతే కొన్ని వివరాలు చెప్పగలను. వీటిల్లో ఫెయిల్ అయిన రబ్బర్లు కిట్టు బయటికి రావడానికి మూడు వస్తువులు, మూడు రబ్బర్లు మూడు వస్తువులలో ఫెయిల్ అయినాయి. వైనిడా, సైబరు, ఫిలిప్స్, ఈ మూడిట్లో ఇలాంటి క్వాలిటీ రబ్బర్లు ఉంటాయి. ఇవి స్లిప్ అవుతాయి చిన్న మోటార్ని బయటికి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, ఇట్లాగా ఆఫ్ అయ్యి బయటికి రావటానికి. దీని దగ్గర చూపిస్తున్నా కదా రబ్బరు, అదిగో రబ్బరు, అదిగో అలాగ లాగుతుంది, అట్లాగా లాగుద్ది రబ్బరు ఆను ఆఫ్కి. ఆ రబ్బరు మీరు ఆటగాళ్ళు చాలామంది గుర్తుపెట్టే ఉంటారు ఈ పాటికి ఆ రబ్బర్ని, దాని గురించే చెప్తాను. ఆ యూట్యూబర్ ఒక అతను అంటా ఉంటాడు, ఆటగాళ్ళు ఆటగాళ్ళు బయలుదేరారని, దాని గురించే చెప్తాను ఇప్పుడు. వెళ్ళు లోపలికి వెళ్ళు. అది అట్లాగా సెన్సార్ మోటార్ చూడండి, సిడి అయిపోయినా కానీ ప్రయత్నం చేస్తుంది తిరగడానికి. ఆగిపోవడంతో ఆగిపోయింది, సీడీ లేకపోయేసరికి ఆగిపోయింది మోటరు. అదే సీడీ చేస్తే ఇంకా రన్నింగ్ చేసుకుంటుంది.
ఈ యొక్క రబ్బరు నేను మొట్టమొదటిసారిగా ఈ వచ్చేసి ప్యాకెట్కి 3 ఉంటవి, 30 రూపాయలు. మూడేయడం జరిగింది. మూడేసి ఫెవిక్విక్ వేయడం జరిగింది. కానీ ఇది రన్నింగ్ అవ్వాలి, ఆడికి వచ్చేసరికి పట్టుకుంటుంది. ఈసారి రన్నింగ్ పట్టుకోకూడదు, ఆగిపోకూడదని నేను చేసిన పని చూపిస్తాను. మీరు రన్నింగ్లు అట్లాగే ఉండండి. ఏం చేశాను అన్నది చూపిస్తాను. ఇప్పుడు ముడేసిన రబ్బర్ చూపించాను కదా, ఇది కట్ చేస్తున్నాను ముడిని. కట్ చేసి బారుకు చేసా రబ్బర్ని. ఈ యొక్క రబ్బర్కి, పాత రబ్బర్కి ఈ కొత్త రబ్బర్ని కొలత కొలుసుకోండి రెండు వైపుల నుంచి. నాకు ఒక్క చేయి కాబట్టి ఇప్పుడు కొలత కొలవటానికి రావటం లేదు. కొలత కొలుసుకోండి. కొలత కన్నా కూడా కొద్దిగా చిన్నగా ఉండేటట్టు చేసుకోండి. ఎందుకంటే ఈ రబ్బర్కి సాగే గుణం ఎక్కువ, చాలా ఎక్కువ లాంగ్ సాగుద్ది. కానీ ఈ నల్ల రబ్బర్లు కంపెనీ ఇచ్చిన రబ్బర్లు ఎక్కువ స్థాయిని బట్టి సాగవు. దీనికి ఫెవిక్విక్ వేయటము ఈ చివరన ఇట్లాగా వేసిన వెంటనే, ఇట్లా ముందుకు వాల్ చేయాలి. వాల్ చేసి చాలా దగ్గరగా పట్టుకోవాలి. దగ్గరగా పట్టుకొని ఆ చివర ఉంది కదా, ఈ రెండో చివర చాలా లేట్ చేయకూడదు. ఇంకా దగ్గరగా పట్టుకొని రెండింటిని అట్లా టచ్ చేసి జస్ట్ ఒక 20 యూనిట్లు చదివినంతసేపు పట్టుకుంటే చాలు. చాలా దగ్గరగా, మళ్ళీ దూరం ఎక్కువైనా కానీ ఓ తేలిక వంగిపోద్ది రబ్బరు. వన్ సైడ్ ఒక సైడ్ ఒకటి ఎక్కువ తక్కువ కరుచుకుంటుంది. అట్లా కరుచుకోకుండా నీట్గా కరిపించుకోవాలి. ఫెవిక్విక్ వేసిన తర్వాత అలా అంటుకోవడం జరుగుద్ది. అయితే అంటించేటప్పుడు మాత్రం ఆ టచ్ అవ్వటంతోనే ఇట్లాగే నిటారుగా పట్టుకోగాక, నిటారుగా పట్టుకుంటే ఆ యొక్క ఫెవిక్విక్ కింద కారిపోయి టెంపర్ వస్తుంది, రబ్బర్ మొత్తానికి టెంపర్ వస్తుంది. కొద్దిగా దూరం టచ్ అవ్వటంతోనే ఇట్లాగా డౌన్ చేసేయండి. ఇట్లాగా డౌన్ చేసి మళ్ళీ కింద నుంచి రిటర్న్ అంటేయండి రెండో పోగుని. అప్పుడు అట్లా ఇదిగో దాదాపుగా కనిపిస్తుంది అనుకుంటున్నా ఆ యొక్క విధానం. అప్పుడు మీకు టైట్ అయిపోతుంది. ఎంత టైట్ అంటే ఇదిగో సాగదీస్తున్నా చూడండి, అంత టైట్ గట్టిగా 20 ఒంట్లు చదివినంతసేపట్లోనే. తర్వాత మళ్ళీ ఇంకొక పావు గంట ఉంచండి, ఇంకా బాగా లోపల పచ్చి కూడా ఆరిపోద్ది. ఇంకా దీన్ని తీసేసి ఇదిగో దీనికంటే కూడా కొద్ది చిన్నగానే ఉండేటట్టు చేసుకోండి. అయినా సాగే లక్షణం ఉంది కాబట్టి ఇంకేసేయటమే లోపల ఇందాక చూపించినట్టు దీంట్లో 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 వనిడాకు మాత్రం ఫుల్ రబ్బర్ కట్ చేయకుండానే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లాంగ్ రబ్బర్ ఉంది. లాంగ్ రబ్బర్ కంటే కూడా ఇది ఫుల్ మెర్జ్ రబ్బరు. ఈ రబ్బరు మీకు ఇప్పటికి కూడా గుర్తు రాలేదా? సరే, గుర్తు రాకపోయిన ఇబ్బంది లేదులే, గుర్తు వచ్చిన వాళ్ళకి వచ్చి ఉంటుంది. ప్యాకెట్లో 3 వస్తువులు ఉంటాయి, 30 రూపాయలు ఒక ప్యాకెట్ వచ్చేసి. ఒకటి మాత్రం విడిగా ఎవరు. ఎస్, మీరు అనుకున్నదే అదే రబ్బరు. మనకి పని కావటం ముఖ్యం, అది ఏ రబ్బర్ అన్నది కాదు, ఇదే బాగా పనిచేస్తుంది. నేను దీన్ని ప్రమోట్ చేస్తాను ఈ రబ్బర్ విషయాల్లో మెకానికల్గా. మీ ఇళ్లలో ఇప్పటికీ కూడాను సీడీలు, డివిడీలు, విసిడీలు ఉండి అవి బయటికి రావడానికి ఇబ్బంది పడుతుంటే ఆ యొక్క సీడీని బయటికి పంపించాలన్నా లోపలికి పంపించాలన్నా రబ్బరే ప్రధాన కారణం. ఆ యొక్క రబ్బర్ని ఇలా తయారు చేసుకొని ఒకసారి వేసి చూడండి, రన్నింగ్ అయిపోతున్నాయి మీ ఇళ్లలో సీడీలు, విసిడీలు, డివిడీలు మొత్తం కూడా రన్నింగ్ అయిపోతాయి. నాకు తెలిసి ఎక్కువ పర్సెంట్ అసలుకి మదర్ బోర్డులు కానీ, ఎస్ఎంపిఎస్ బోర్డులు కానీ, ఐసీ బోర్డులు కానీ రిపేర్ అన్నమాటే రావు. నాకు ఇక్కడ ఉన్న వాటి మొత్తాలలో ఫిలిప్స్ నచ్చింది. అంటే ఈ కేటగిరీలో ఇక్కడ ఉన్న కేటగిరీలో ఐదిట్లో automatic scan, progressive scan, multi channel stereo out plus, digital audio out, Hindi, power source, Dolby digital. ఈ యొక్క ఐసీ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ ఐసీలు చాలా చిన్నగా ఉంటాయి, అసలు వేడి ఎక్కవు. ఈ ఐసీ వేడి ఎక్కదు. మామూలుగా అయితే ఈ ఐసీ ఉంది కదా, ఈ ఐసీ కూలర్ చూడు, అల్యూమినియం హీట్ ఎంత వేసాడో మనం పట్టుకోలేము ఒక్కోసారి ఇది వేడెక్కితే. ఈ యొక్క ఐసీ అనేది ఎలక్ట్రానిక్ వస్తువులలో ఇప్పటికీ కూడా మన ట్రాక్టర్లకు లేటెస్ట్ మోడల్గా ఒంగోలులో తయారు చేస్తున్నారు. క్లాస్ డి మోడల్, వీటిని క్లాస్ డి మోడల్ అంటారు. అది ఐసీ. ఇది ఈ ఐసీ అసలు వేడెక్కదు. ఎంతలాగా అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ముద్దు పెడితే కాస్తంత వేడి వస్తుంది ఆ బుగ్గ పైన, అంత వేడి కూడా రాదు, అట్లాగా ఉంటుంది. ఆ వేడిని ఎవరైనా గుర్తించారా? అయితే కామెంట్స్ చేయండి బుగ్గపై వేడిని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క చిన్నపాటి మనం తెలుసుకోవడం కోసమే లోపల ఏమేమి ఉండేవి ఒకప్పుడు మనం అసలు లోపల నుంచి పాటలు ఎలా వస్తున్నాయి అనుకునేటోళ్ళం, ఇలాగ ఉంటాయి అన్నమాట. వీటిల్లోనే మరొక కేటగిరీ ఉంది, సోనీ. అది ఒకసారి చూపిస్తాను. ఎక్స్పెన్సివ్, అది రేటు కొత్తదే 10,000, కానీ అది కూడా 150 రూపాయల రేటు కిందనే తీసుకొచ్చా.